నెల్లూరు జిల్లా నాయి బ్రాహ్మణ్ ఎంప్లాయీస్ సొసైటీ ఆధ్వర్యంలో నాయి బ్రాహ్మణ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల పంపిణీ కార్యక్రమం అత్యధిక మార్కులు సాధించిన 10వ తరగతి మరియు ఇంటర్ నందు అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారం అధ్యక్షులు వేలూరు రంగారావు, ప్రధాన కార్యదర్శి వినుకొండ వెంకటేశ్వర్లు, సభ అధ్యక్షుడు హరివిల్లు హరిబాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా IAS retired B Ramarao, IPS AIG retired M Ravindranath Babu, ప్రముఖ పారిశ్రామికవేత్త దువ్వూరు కిషోర్ బాబు, కూరపాటి పెంచల కిషోర్, పొట్లూరు శ్రీహరి, శ్రీమతి కూరపాటి సుజాత, మల్కాపురం కనకారావు, జి ఉమామహేశ్వరరావు, అన్నవరపు బ్రహ్మయ్య తదితరులు నాయి బ్రాహ్మణుల సభ్యులు మరి వారి కుటుంబ సభ్యులు, విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు పాల్గొని ఘనంగా వాళ్ళకి ప్రతిభా పురస్కారాలు పంపిణీ చేశారు. ముఖ్య అతిథులకు వేలూరు రంగారావు, వినుకొండ వెంకటేశ్వర్లు వారిద్దరూ కలిసి అతిథులకు శాలువాలు, బొకేలతో ఘనంగా సత్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
చేదోడుగా వాదోడుగా ఉంటారు. రాబోయే రోజుల్లో మా తరం అయిపోతున్నాయి, మీ తరం కొత్త తరం వస్తూ ఉంది కాబట్టి మీరందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలనే ఉద్దేశంతో ఈ ప్రతిభా పురస్కారాల కార్యక్రమం చేపడతా ఉన్నాం. అదేవిధంగా ఈ కళ్యాణ మండపం అంత అదో ఓల్డ్ పాతదిగా ఉండేది. అప్పుడు పెద్ద కళ్యాణాలు జరిగేది కాదు ఇక్కడ. ఈ ఎంప్లాయీస్ అసోసియేషన్ నెల్లూరులో స్థాపించిన తర్వాత ఈ యొక్క కళ్యాణ మండపాన్ని మీరు తీసుకుంటే బాగుంటుందని చెప్పి సూచన మేరకు మీ యొక్క కళ్యాణ మండపాన్ని ఇది తీసుకొని ఒక 2-3 ఏళ్ళు వితౌట్ ఏసీ లేవు లేకుండా పాత కళ్యాణ మండపాన్ని సంవత్సరం అనివార్య కారణాల వల్ల ఈ యొక్క ప్రతిభా పురస్కారాల కార్యక్రమం నిర్వహించలేకపోయాం. దానికి నాకు చాలా చేసి
ఎం రవీంద్రబాబు సారు మేము పిలవంగానే ఈసారి కంపల్సరిగా వస్తాం శ్రీహరి అని మన రంగారావు గారికి నాకు మేము వస్తాం పిలుస్తాం సార్ అన్నా కూడా లేదు ఫోన్ చాలు మీరు రావలేదు అక్కడ ఉన్న పనులు చూసుకోండి అని చెప్పి ఒక ఐజీగా రిటైర్డ్ అయ్యి ఈరోజు మన పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ నెల కూడా వాళ్ళకి ఉంచకుండా వెంటనే పంపిస్తున్న మన పెంచల్ కిషోర్ సార్కి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. మరియు మా మేడం గారికి ప్లస్ మన ముఖ్యంగా మన దూరు కిషోర్ గారికి సార్తో నాకు 15 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది.
జబర్దస్త్ కార్యక్రమాల్లో జబర్దస్త్గా నటించాడు. తర్వాత చాలా ఛానల్స్లో ఇదే విధంగా స్కిట్లు వేసి ప్రజల్ని ఉర్రూతలూగించారు. మన కళాహంస అనే అవార్డు తీసుకోవడం జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా. ఆ వ్యక్తి మనలో ఉండడం, మన నెల్లూరు వాసి కావడం, మన కులస్తుడు కావడం మనం చేసుకున్న మంచి అదృష్టంగా భావిస్తూ ఆయనకి చిరు సన్మానం ఏర్పాటు చేశాం.
ఇంకా మంచి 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 సినిమాల్లో యాక్ట్ చేయాలని మనకి నెల్లూరులో అదే సినిమాలు మన బ్రహ్మానందం అయితే మన ఉగాది పురస్కారాలు కూడా మన ఇద్దరికే వచ్చింది మన నాయ బ్రాహ్మణ్స్లో కోరుకుంటున్నాను. Thank you, thank you.
EO కాణిపాకంలో పనిచేస్తున్నాను. ఈరోజు మన నెల్లూరు నాయీ బ్రాహ్మణ ఉద్యోగుల సంఘం వారి ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాలు 10th class వారి దాంట్లో పాల్గొని వాళ్ళు కూడా పేద విద్యార్థులందరికీ సహాయం చేసి అభివృద్ధిలోకి వస్తారని ఈ చిన్న కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసినటువంటి మన రంగారావు గారు, అదేవిధంగా వినుకొండ వెంకటేశ్వర గారు, వాళ్ళ ఆ మిత్ర బృందం అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
నమస్కారం, నేను రవీంద్రనాథ్, ఐపీఎస్ రిటైర్డ్, విజయవాడ నుంచి వచ్చాను. ఈరోజు నెల్లూరు నాయీ బ్రాహ్మణ ఎంప్లాయీస్ సొసైటీ వారు ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. 10th క్లాస్లోను ఇంటర్మీడియట్లోను విశేష ప్రతిభ చూపించిన బాలబాలికలకు ప్రోత్సాహ బహుమతులు ఇవ్వడం జరిగింది. సో ఎవరికైనా కూడా ఒక మంచి రిజల్ట్ సాధించినప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం అటెండ్ అయిన ఆ విద్యార్థులందరికీ కూడా మంచి భవిష్యత్తును ఇవ్వాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ ఆర్గనైజర్స్కి మరొకసారి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం. Thank you.